Hi, this is Rajesh Sharma. ఇది ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వారికి ఒక గుడ్ న్యూస్ ఈ వీడియో ద్వారా వస్తుంది. ఎలా గుడ్ న్యూస్ అంటే, ఫస్ట్ నేను కంటెంట్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత అసలు ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్టర్లకు ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది మీకే అర్థమవుతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. రైట్, రాష్ట్రంలో భూముల విలువలు పెంచడానికి ప్రభుత్వం దాదాపు ఏడాది కాలంగా కసరత్తు చేస్తుంది. అయితే కొన్ని కారణాల వల్ల భూముల రేట్లు పెంచితే రివర్స్ అవుతుందేమో అన్న కొంత భయాందోళన ఉండడం, అంటే ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుందేమో అన్న భయాందోళన ఉండడం, తర్వాత కొన్ని చోట్ల భూసేకరణకు సంబంధించి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో భూముల ధరలు గనక పెంచితే అది భూసేకరణ ఇంకా పెద్ద భారం అవుతుంది అన్న ఒక ఆందోళన కావచ్చు. ఇట్లా రకరకాల కారణాల వల్ల ఇది డిలే అవుతూ వచ్చింది. పత్రికలు, మీడియా అయితే చాలా సందర్భాలలో ఫలానా తేదీ నుంచి భూముల ధరలు పెరగబోతున్నాయి రాష్ట్రంలోని కథనాలు చాలాసార్లు ప్రచురించాయి, ప్రసారం చేశాయి టీవీల్లో. సో అట్లా చెప్పినప్పటికి కూడా ప్రభుత్వం దాని మీద పలు దఫాలుగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ఆల్మోస్ట్ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఒక సిట్టింగ్ అంచనాలు రూపొందించాలని చెప్పి ఎస్ఆర్ఓలను ఆదేశించడం, జిల్లా రిజిస్ట్రార్లను ఆదేశించడం, దానికి సంబంధించిన కసరత్తు కొనసాగడం మనం చూస్తూ వచ్చాం. నేను కూడా చాలాసార్లు వీడియో చేశాను. అయితే తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక కీలకమైన ఆదేశాలు, స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. ఏంటి అంటే, భూముల ధరలు పెంచాలనేది రీజన్ ఏంటో మనకు తెలుసు. ఏంటంటే ఒరిజినల్గా మార్కెట్లో భూముల ధరలు వేరు, ప్రభుత్వ రిజిస్ట్రేషన్ వాల్యూ వేరు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మేము విరివిగా సేల్ చేస్తున్న నక్కర్త మేడిపల్లి ఉంది. నక్కర్త మేడిపల్లిలో మా సేల్స్ ధర 14,000 పర్ స్క్వేర్ యార్డ్ అయితే నిజానికి అక్కడ రిజిస్ట్రేషన్ వాల్యూ 2,500. చాలా అంతరం. మిగతాది ఖచ్చితంగా మనకు తెలుసు, మనం క్యాష్లో తీసుకుంటాం. చాలా ప్లేస్లు ఇంకోటి ఉంది, టెంపుల్ ట్రీ అని యాచారం మేడిపల్లి మధ్య ఉంటుంది. దాంట్లో మేము 14,000 సేల్ చేస్తుంటే రిజిస్ట్రేషన్ వాల్యూ 4,200. అది కూడా మేము ఖర్చులు అవి చూపించుకోవాలి కాబట్టి వాళ్ళు కొంత ఆ రకంగా ప్రైస్ అది చేసుకున్నారు. ఇట్లా చాలా ఉంటాయి. ఇంకా హెచ్ఎండిఏ ఏరియాలో కూడా అంతే. ఇప్పుడు మహేశ్వరంతో మాకు హెచ్ఎండిఏ వెంచర్ ఉంది. దాంట్లో 21,000 చదరపు గజం అయితే రిజిస్ట్రేషన్ వాల్యూ 6,000 రూపాయలు. సో చాలా అంతరం ఉంటుంది. ఇదంతా క్యాష్ రూపంలో వెళ్ళిపోతుంది. ప్రభుత్వానికి ఆదాయం మాత్రం ఆ రిజిస్ట్రేషన్ వాల్యూ ఏదైతే ఉందో దాని మీద 7.5% స్టాంప్ డ్యూటీ వస్తుంది. ప్రభుత్వ ఆదాయం పెంచుకోవాలంటే భూముల ధరలు పెంచాలి. కానీ భూముల ధరలు పెంచితే దాని ఇంపాక్ట్ రివర్స్ బౌన్స్ బ్యాక్ అయ్యి ప్రభుత్వం మీదనే భారం పడే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని ఏరియాలలో భూసేకరణ ల్యాండ్ పూలింగ్ చేస్తున్నారు కాబట్టి. సరే, ల్యాండ్ పూలింగ్ అంటే డెవలప్ చేసిన ల్యాండ్ వాళ్ళకి ఇస్తారు కాబట్టి అది కొద్దిగా భారం తక్కువ అనుకోవాలి. కానీ ల్యాండ్ అక్విజిషన్ చేసే దగ్గర దాని ఇంపాక్ట్ చాలా ఎక్కువ స్థాయిలో ఉంటుంది. అలాంటప్పుడు ఏదన్నా పెద్ద పెద్ద ప్రాజెక్టులకు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు అంటే ఇక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు కాదు, పెద్ద పెద్ద సంస్థలకు భూములు ఇవ్వడానికి భూసేకరణ చేయాలనుకుంటే మాత్రం అది కొద్దిగా తలకు మించిన భారం అయ్యే అవకాశం ఉంది ప్రభుత్వానికి. ఈ నేపథ్యంలోనే మీనమేషాలు లెక్క పెడుతూ గత ఏడాది కాలంగా ఇది సాగదీస్తూ వస్తున్నారు. లేటెస్ట్గా రేవంత్ రెడ్డి గారు ఒక సమీక్ష సమావేశం నిర్వహించారు. అందులో స్పష్టమైన సంకేతాలు ఇవ్వడమే కాదు, ఆదేశాలు కూడా స్పష్టంగా ఇచ్చారు. ఏంటి ఆదేశాలు అనేది నేను చెప్తాను. Before telling all these things, ఫ్యూచర్ సిటీ మహేశ్వరం ఏరియాలో మాకు ఉన్న వెంచర్లలో ఫ్లెక్సిబుల్ పేమెంట్ విధానాన్ని అనౌన్స్ చేస్తున్నాం. కొన్ని ప్లాట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. అంటే ఎవరైనా చాలామంది కౌంట్ చేసుకుంటారు, అమ్మో మేము అంత అఫోర్డ్ చేయలేమని చెప్పి వెనక్కి జారుతూ ఉంటారు. ఇలాంటి వారికి ఈ ఫ్లెక్సిబుల్ మెథడ్ ఉపయోగపడుతుంది. ఎవరైతే రెడీ క్యాష్ ఉన్నారో వాళ్లకు ఒరిజినల్ మెథడ్ ప్రకారం వెళ్ళిపోతుంది. కానీ ఫ్లెక్సీ పేమెంట్ కింద మీకు ఆల్మోస్ట్ 6 నెలలు అండ్ సంవత్సరం వరకు ఈ పేమెంట్ ఆప్షన్స్ మీకు అందుబాటులో ఉంటాయి. సో కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. మహేశ్వరం దగ్గర హెచ్ఎండిఏ వెంచర్ అద్భుతంగా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ 2 ఏదైతే ఉందో, ఈసిటీ ఫేజ్ 2 ఉందో, దానికి exact back side half kilometre దూరంలో ఉంటుంది. నేను కొలిచి మరీ చూపిస్తాను కావాలంటే డిస్టెన్స్. అంత మంచి ప్లేస్. దాదాపు 18 సంస్థలు ఆ ఎలక్ట్రానిక్స్ ఈసిటీ 2లో కార్యకలాపాలు ఆపరేషనల్గా ఉన్నాయి. దాంతోపాటు ఇంకొక 6 కంపెనీలు కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి. ఇంకొక 6-7 కంపెనీలు ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకోబోతున్నాయి. దాదాపు 35,000 ఎంప్లాయ్మెంట్ అక్కడ రాబోతుంది. డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ దానికి రెట్టింపు ఉంటుంది. అంటే దాదాపు 1,00,000 మందికి ఉపాధి కల్పించబోతున్న ప్లేస్ అది ఈసిటీ 2. అలాంటి ప్లేస్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది అతి త్వరలో. దాంతోపాటు ఫ్యూచర్ సిటీ అనేది ఓవర్ the period డెఫినెట్గా సాకారమయ్యే ప్రాజెక్టు. 5 ఏళ్లలో first core area first phase పూర్తవుతుంది. ఆ కోర్ ఏరియా, ఆ ఫస్ట్ ఫేజ్ వచ్చే ఏరియాకు దగ్గరలో వెంచర్స్ ఉన్నాయి. ఆ వెంచర్లో కొన్ని ప్లాట్లు ఉన్నాయి. కాబట్టి అక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా తెలివైన నిర్ణయం అవుతుంది. కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఫిజికల్గా చూడండి, నేను డాక్యుమెంట్స్ చూపిస్తాను, లేఅవుట్ అప్రూవల్స్ క్లియర్గా చూపిస్తాను. అన్నీ ఓకే అనుకున్న తర్వాత మీరు డెసిషన్ తీసుకోవచ్చు, బలవంతం ఏమీ లేదు. రైట్, కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఇక భూముల ధరల పెంపుకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న కీలకమైన నిర్ణయం ఏంటంటే, ప్రస్తుతం ప్రభుత్వానికి ఆదాయం వస్తున్న 4 జిల్లాలు ఉన్నాయి. ఎక్కువగా రిజిస్ట్రేషన్ల ద్వారా ఆదాయం వస్తున్నది 4 జిల్లాలు: రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి అండ్ హైదరాబాద్. ఈ 4 జిల్లాల్లో ఆదాయం గణనీయంగా వస్తుంది కాబట్టి ఆ జిల్లాల పరిధిలో ఉన్న ఔటర్ రింగ్ రోడ్డుకు ఇన్సైడ్ ఉన్న వాటిలో ముందు పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి ప్రతిపాదనలు రెడీ అవుతున్నాయి. ఏ క్షణమైనా ఆ ప్రతిపాదనలు ఓకే చేసి ప్రకటన వెలువడే అవకాశం ఉంది. భూముల విలువల పెంపు తొలుత ఓఆర్ఆర్ వరకు, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు, కేబినెట్లో చర్చించి విలువల పెంపుపై నిర్ణయం అన్నది దీనికి సంబంధించిన డీటెయిల్స్. రాష్ట్రంలో భూముల మార్కెట్ విలువలు త్వరలోనే పెరుగుతున్నాయి. కేబినెట్ సమావేశంలో చర్చించిన తర్వాత భూముల విలువలు పెంచుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. తొలుత కోర్ అర్బన్ రీజియన్ ఓఆర్ఆర్ లోపల పరిధిలో భూముల విలువలు పెంచాలని ప్రాథమికంగా నిర్ణయించినట్టు సమాచారం. కోర్ అర్బన్ పరిధిలో ఉన్న ప్రతి ప్రాంతం మీద సమగ్ర అధ్యయనం చేసి ఎక్కడా ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తకుండా చూసుకోవాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు అన్న వివరాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కొన్ని వివరాలు కూడా ఇక్కడ ఇచ్చారు. సమీక్షలో జరిగింది. కోర్ అర్బన్ ఏరియాలో ఎకరా 20 లక్షలు ఉందని ఏది ఈ వాల్యూ, కానీ రిజిస్ట్రేషన్ వాల్యూ ఎకరం 20 లక్షలు ఉంటే కోర్ అర్బన్ ఏరియాలో మార్కెట్ వాల్యూ 20 కోట్లు ఉంది. అసలు ఎంత అంతరం! ముందు ఆ అంతరం ఫీల్ అవ్వాలి. కనీసం ఆ 20 లక్షలను ఏ కోటి రూపాయలు చేసినా కూడా పర్వాలేదు. ఎందుకంటే 20 కోట్లు ఎకరం పలుకుతున్న ఏరియాస్ ఉన్నాయి. 20 కోట్లు ఎక్కడ, 20 లక్షలు ఎక్కడ? <laughs> సో కోటి రూపాయలు చేసినా పర్వాలేదు, ఐదింతలు చేసినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. మధ్య ఉన్నట్టు అంశం చర్చకు వచ్చింది. 2-3 రేట్ల వరకు పెంచాలనే ఉద్దేశంతో కేబినెట్లో చర్చ జరుగుతుంది. ఇంకా నయం 2-3 రేట్లే అంటే 20 లక్షలు రిజిస్ట్రేషన్ వాల్యూ ఉన్న చోట 60 లక్షలు అయ్యే స్కోప్ ఉంది. కోటి రూపాయలు చేసినా తక్కువే గవర్నమెంట్, ఎందుకంటే మిగతాదంతా బ్లాక్లో జరుగుతుంది కదా, సంచులు మూటల్లో తరలింపు జరుగుతుంది. ఓకే, తర్వాత గజం కూడా ఎట్లా ఉందంటే ఓఆర్ఆర్ లోపల చాలా ప్రాంతాల్లో ఉంటే ఇంకా ఇప్పటికి కూడా బుక్ వాల్యూ 2000 నుంచి 2500 కూడా ఉందట కొన్ని ఏరియాలో. కానీ ఎక్కడ కూడా అవుటర్ రింగ్ రోడ్డుకు యువతల అవతల 30,000కు తక్కువ ఎక్కడ లేదు చదరపు గజం. 30,000 ఎక్కడ, 2,000 ఎక్కడ? <laughs> సో ఇది ఇట్లా ఉన్న పరిస్థితిని దీన్ని బ్యాలెన్స్ చేయడానికి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. సో ఎనీ మూమెంట్ ఓఆర్ఆర్ దగ్గర వరకు కోర్ అర్బన్ ఏరియా అంటే నాకు తెలిసి కొన్ని ఏరియాలో ఓఆర్ఆర్ తర్వాత కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వెస్ట్ హైదరాబాద్ ఉంది. వెస్ట్ హైదరాబాద్లో మనకు ఇది దాటిన తర్వాత అవుటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత కూడా చాలా ప్రీమియం లొకాలిటీస్ ఉన్నాయి. కాబట్టి కోర్ అర్బన్ ఏరియాను గుర్తించి సబ్ రిజిస్ట్రార్ల వారీగా గుర్తించి అక్కడ ఈ భూముల ధరల పెంపుకు సంబంధించిన అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత స్టెప్ బై స్టెప్ మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్స్పాండ్ అవుతుంది. బట్ ఇది ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది శుభవార్త. ఎందుకంటే outer ring road తర్వాత కొంత ఏరియా వరకు కోర్ ఏరియా వరకు మాత్రమే ఈ భూముల ధరలు పెంచుతారు. కాబట్టి ఫ్యూచర్ సిటీలో ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకున్న వారికి ఆ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ ధరలే ఉంటాయి. కాబట్టి దాని ప్రకారం బుక్ వాల్యూ అలాగే ఉంటుంది. కాబట్టి దాని ప్రకారం ఇన్వెస్ట్ చేస్తే అదొక శుభవార్తగానే చెప్పాలి. ఎందుకంటే ఈ వీళ్ళు డెసిషన్ తీసుకునేలోగా ప్రభుత్వం కనుక ఆ ఏరియాలో భూముల ధరలు పెంచితే అది కూడా ఒక భారమే కదా. కాబట్టి ఆ ఏరియాను ప్రస్తుతం మినహాయిస్తున్నారు కాబట్టి ఫ్యూచర్ సిటీ ఏరియాను, ఆ 56 గ్రామాలను, కాబట్టి అదొక గుడ్ న్యూస్గానే చెప్పుకోవాలి. అవుటర్ రింగ్ రోడ్ నుంచి కొద్దిగా అవతల వరకు ఎక్స్పాండ్ అయిన ఏరియాస్ కోర్ ఏరియాగా భావించి అక్కడ వరకు దీని పెంపుదల నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దాన్ని కూడా సెలెక్టెడ్ సబ్ రిజిస్టర్ ఆఫీసులను కూడా ఎంపిక చేస్తున్నారు. ఆ వాటి పరిధిలో పర్టికులర్ సర్వే నంబర్లను నిర్ధారించి ఆ సర్వే నంబర్లకు మాత్రమే ఈ భూముల ధరలు పెంపు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో ఇంకొక 16,000 ఎకరాలను ప్రభుత్వం సేకరించబోతుంది సెకండ్ ఫేజ్లో. సెకండ్ ఫేజ్కి కావాల్సిన 16,000 ఎకరాలలో ఇప్పుడు భూముల ధరలు పెంచితే కాంపెన్సేషన్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. ప్రభుత్వం మీద అదొక అదనపు భారం. కాబట్టి ఫ్యూచర్ సిటీని ప్రస్తుతం మినహాయిస్తున్నారు కాబట్టి ఆ ఏరియాలో ఇప్పుడు డెసిషన్ తీసుకొని ఇన్వెస్ట్ చేస్తే మంచి డెసిషన్ అవుతుంది, తెలివైన నిర్ణయం అవుతుంది. కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. Thank you for watching this video. Signing off Rajesh Sharma.